అందరికీ నమస్కారం. నేను మీ ThopudurthiPrakashReddy. మా అన్న కుమార్తె మోక్షితారెడ్డి వివాహము రేపు ఉదయం 10:57 ఇదే ప్రాంగణంలో జరుగును. ఇప్పుడు మనం రాప్తాడు దగ్గర వివాహ ప్రాంగణంలో ఉన్నాం. చురుగ్గా ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు 11:30కు ల్యాండ్ కావడం జరుగుతుంది పక్కనే ఉన్నటువంటి హెలిప్యాడ్లో. ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, రాప్తాడు నియోజకవర్గంలోని ప్రజలకి నన్ను ఆశీర్వదించి గత 20 సంవత్సరాలుగా మీ బిడ్డగా నా వెంట ఉండి నన్ను నడిపించినటువంటి ప్రజలకి, నా మిత్రులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు, మరి జిల్లాలోని జగనన్న అభిమానులకు, నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సాధ్యమైనంత వరకు మా కుటుంబ సభ్యులు అందరూ కూడా రాప్తాడు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్లి పత్రికను ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఎక్కడైనా ఎవరికైనా పత్రిక అందక